హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని దిగమర్రులో అయితే ఉన్నామండి. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఇల్లునైతే కట్టుకుంటాం, కానీ టైల్స్ ఎక్కడ తక్కువగా దొరుకుతున్నాయని చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ మనం దిగమర్రులోని జైన్ ట్రేడర్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మార్బుల్స్ అండ్ గ్రానైట్స్ టైల్స్ అవైలబుల్గా ఉంటాయి. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ టైల్స్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. అంతే కదండి, వీటితో పాటు వీళ్ళ దగ్గర one phase, three phase aqua techno motors కూడా అవైలబుల్గా ఉంటాయి. దీని అడ్రస్ వచ్చి చించినాడ బైపాస్ రోడ్, దిగమర్రు, శశి స్కూల్ పక్కనే ఉంటుందండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇది marble Natural item.
Okay sir. Okay.
ఇది సిక్స్టీన్ ఎంఎం థిక్నెస్ వస్తుంది.
ఓకే.
ప్రీవియస్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే సెవెంటీన్ ఎంఎం ఎయిటీన్ ఎంఎం వచ్చేది. ఇప్పుడు హెవీ అయిపోతుందని చెప్పేసి ఆ కంపెనీలో కూడా సిక్స్టీన్ ఎంఎంకి ప్లానింగ్ చేశారు.
ఓకే.
ఇది కూడా long life, hundred years life. అందులో కూడా క్వాలిటీలు వస్తాయి, మంచి క్వాలిటీలో సైజ్ చేసుకోండి. వైట్లోను డార్క్ కలర్లో మటుకు మార్బుల్కి వెళ్ళకండి,
ఓకే, డార్క్ కలర్లో వెళ్ళకూడదు.
వెళ్ళకండి.
ఓకే
లైట్ కలర్లో లైట్ లైటింగ్ ఎంత బాగుంటే అంత కాలుష్యం అన్నట్టు అందులో ఉంటుంది.
okay sir.
Long life.
Okay sir. And
ఏ రకంగా జనాలు ఇప్పుడు ఏంటంటే ఇది వేసుకుంటే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని అంటున్నారు, బ్యాడ్ టాక్ చేశారు. అదంతా అదంతా ఏముండదు.
అలాంటిది ఏమి ఉండదు. ఓకే ఓకే సార్. ఇప్పుడు బయట కాస్ట్కి మన షాప్కి cost difference?
అంటే మాది డైరెక్ట్గా మేము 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 రాజస్థాన్ వాళ్ళు, మా డైరెక్ట్గా రాజస్థాన్ వాళ్ళతో డైరెక్ట్ డీలింగ్స్ ఉంటాయి, మైనింగ్ వాళ్ళతో డీలింగ్స్ ఉంటాయి.
ఓకే, హోల్సేల్. Okay sir.
So మేము మ్యాక్సిమం మంచి క్వాలిటీ పట్టుకొచ్చి రీజనబుల్ రేట్కి ఇస్తాం. అదే వంద గజాలు కాదు, మినిమం ఈ రోజుల్లో ఎనిమిది వందలు ఎస్ఎఫ్టీ తొమ్మిది వందలు ఎస్ఎఫ్టీ తక్కువ ఏది ఉండదు.
ఎంత సార్
అందులో క్వాలిటీలు ఉంటాయి కదా, అందులో క్వాలిటీ ఉంటాయి.
క్వాలిటీ?
ఒక యాభై రూపాయల నుంచి ఉంటాయి ముక్కలు అయితే యాభై నలభై యాభై రూపాయల నుంచి వస్తుంది.
ఓకే,
షీట్లు అనేసరికి కొంచెం సరుకుని బట్టి ఉంటుంది. సో క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
అవును సార్.
మనకి ఇదేనే ఏం చెప్పలేము.
ఓకే, ప్రజెంట్ మంది అంటే తక్కువలో మంది ఎంత ఉంటుందండి సార్ కాస్ట్?
తక్కువలో అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది. అంటే ఒకటి Fresh సరుకు ఉందనుకోండి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
Quality. Okay
కొంచెం మైనస్లో ఉంటాయి కదా, ఆ minus minus సరుకు ఉందనుకోండి అది రేట్ తక్కువలో ఇచ్చేస్తాం.
okay okay okay.
మేము లాస్ట్గానే ఇచ్చేస్తాం ఒక్కోసారి, దానికి పెద్ద ఏం మ్యాటరింగ్ కాదు, చేస్తూ ఉంటాం అంతే.
ఏంటంటే మెయిన్ క్వాలిటీ అండి. ఇక్కడైతే బెస్ట్ క్వాలిటీ అయితే దొరుకుతుంది. సో నేను ఇంత దూరం వచ్చి తీయటానికి కూడా కారణం ఏంటంటే ఇది హోల్సేల్ షాప్, మెయిన్ క్వాలిటీ మాట. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా ఇక్కడికే వచ్చి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇంకా టైల్స్ ఇంకా మార్బుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము. మార్బుల్స్ మాట. ఇందులో మనకి కలర్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. మ్యాక్సిమం మనం వైట్ తీసుకుంటేనే బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది.
ఓకే, మనకేంటంటే థిక్ కలర్స్ అంటారు కదండి, వాటికన్నా వైట్ ఎక్కువ ప్రిపేర్ చేయడం మంచిదని చెప్తున్నారు. సో చాలా మందికి కూడా యూజ్ అవుతుంది, అంటే చాలా మందికి తెలియదు కదా. ఓకే సార్, కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదండి. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మళ్ళీ రీటైల్గా సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అందుకని కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు. ఓకే, మనకి ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉంటాయి అన్నమాట. మనకి ఒక రోజు అయితే సరిపోదు, అన్ని ఉంటాయి.
మా మా రిలేటివ్స్ అయితే.
కట్టుకుంటున్నారు, ఎక్కడ బాగుంటాయి టైల్స్ అంటే ఇక్కడ అని చెప్పారు.
ఓకే, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట.
దానికోసం.
Four by six size
okay, ఇది చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి టైల్స్. మనకి ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఓకే, స్క్వేర్ ఫీట్ వచ్చేసి టైల్స్ అండి.
ఉంటుంది.
టైల్స్లో మనకి ఇలా ఉంటాయి అన్నమాట. కొంచెం లైట్ షేడ్ మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట.
అది మార్బుల్ డిజైన్,
ఇవన్నీ కూడా ఇవేనండి. ఇది కూడా టైలేనండి.
ఇది యాంటీ స్కిడ్.
ఓకే, ఇది యాంటీ స్కిడ్ అండి. ఓకే.
ఇది ఉందనుకోండి ఒక ఒక వన్ వీక్ ఫిట్టింగ్ చేయడానికి పడుతుంది. తర్వాత మళ్ళీ ఈ పార్టీ మిగిలిన పనులన్నీ చేయించుకున్న తర్వాత లాస్ట్లో పాలిష్ చేయించుకుంటారు. సో పార్టీకే ఆ వర్కర్కే మధ్యలో ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కనెక్షన్ ఉంటుంది.
ఓకే.
ఈ టైల్స్ ఉందనుకోండి వెంటనే అయిపోద్ది, చేతులు కట్టుకుని బయటకు వెళ్ళిపోతాడు, ఆడి పని అయిపోయింది.
Okay sir.
ఇదైతే మళ్ళీ పాలిష్ చేయడానికి ఒక వన్ వీక్ పడుతుంది.
Okay sir.
అదే ట్వంటీ ఇయర్స్ దాకా ఫుల్గా పాలిష్ చేయించుకుని ట్వంటీ ఇయర్స్ దాకా బాగుంటుంది.
Okay sir. And
తర్వాత మళ్ళీ డల్ అయిందనుకోండి మళ్ళీ ఇంకో ఇంకోసారి ఒక టెన్ రూపీస్ ఎంత ఖర్చు స్పెండ్ చేస్తే స్క్వేర్ ఫీట్కి మళ్ళీ ఇంకో ట్వంటీ ఇయర్స్ దాకా చూడొచ్చు.
Okay sir.
అప్పటికి మరి అంతా ఉంటుందా ఉండదా తెలియదు.
<chuckles> మనకి టైల్స్ ఎన్ని రకాలైతే ఉంటాయి. ఓకే, ఇవి ఎక్కువ ఏ పర్పస్ అంటారండి? ఇది వాల్ ఫ్లోరింగ్కి.
అన్నీ ఇంట్లో ఇంట్లో ఫ్లోరింగ్కి
ఈ మ్యాక్సిమం ఫ్లోరింగ్కి అని అంటారు ఇప్పుడు చూస్తుంది.
అన్ని ఫ్లోరింగ్కి ప్లస్ ఇప్పుడు బాత్రూమ్ కూడా వాడుతున్నారు.
ఓకే, అంటే మ్యాక్సిమం ఇదివరకు బిల్డర్స్ ఉండేవారు కదండి, అవి ఎక్కువ ఇదివరకు టైల్స్ యూజ్ చేసేవారు కాదు అనేసి అంటున్నారు.
అవన్నీ ఇదివరకు పా పూర్వం ఏంటంటే టైల్స్ ఇవి సెరమిక్ టైల్స్ వచ్చేవి.
ఓకే
ఇప్పుడైతే vitrified tiles, full body tiles అని బోలంత డిజిటల్ టైల్స్ అని బోలంత డెవలప్ అయింది.
ఓకే, ఇప్పుడు బిల్డర్స్ కూడా
దాని దాని మీద బిల్డర్స్ తక్కువైతే అదే వాడతారు తప్ప క్వాలిటీకి వెళ్ళరు కదా. బిల్డర్స్ కూడా మా దగ్గర వస్తారు కానీ మేము అంత క్వాలిటీ క్వాలిటీ కాబట్టి వాళ్ళు క్వాలిటీ కావాలంటే వాళ్ళకి వాళ్ళకి ఏదో అమ్మేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు కదా.
ఓకే, అంటే మనది క్వాలిటీ ఉంటుంది కాబట్టి. ఓకే ఓకే సార్.
దాని గురించి మన దగ్గర తక్కువ.
కిచెన్కి సంబంధించిన టైల్స్ అండి. చూడండి, ఇందులో ఇవి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు కాదు, మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే ఇవన్నీ దగ్గరుండి చూసుకోవచ్చు అన్నమాట. ప్రత్యేకించి ఈ ఈ షాప్ గురించి ఎందుకు చెప్తున్నానంటే మాకు తెలుసున్న రిలేటివ్స్ అయితే రీసెంట్గా ఇల్లు కట్టుకున్నారన్నమాట. వాళ్ళైతే ఇక్కడ తీసుకోవటం అయితే జరిగింది. వీళ్ళకి ఏంటంటే హోల్సేల్ రేట్కి అయితే ఇచ్చారంట. అంతేకాదు మెయిన్ ఇక్కడ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇది కూడా కిచెన్కి సంబంధించినయే, కిచెన్కి సంబంధించినవి అన్నమాట. ఇందులో కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ టైల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూస్తున్నాం, చాలా బాగున్నాయి. ఇంకా మరికొన్ని అయితే చూద్దాము. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా ఇవే.
ఇది ఇవి బాత్రూమ్కి సంబంధించి.
ఇవి కిచెన్కి.
కిచెన్కి.
ఈ డిజైన్ అయిపోయిందండి ఇది.
ఓకే, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కిచెన్కి సంబంధించేనండి.
సరిపోతుంది.
చాలా బాగున్నాయి అన్నమాట, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే, మీరు చూస్తున్నారు కదండి, అంటే ప్లెయిన్ నార్మల్ వైట్ ఉంటాయి కదండి, వాటికన్నా ఇలా డిజైన్ ఉన్నది కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇది కూడా డిజైనే, అంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, చాలా క్లాస్ లుక్ అన్నమాట. ఇది డీసెంట్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి టైల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ వాష్రూమ్కి సంబంధించిన టైల్స్. ఇందులో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చినవి కూడా ఉన్నాయి. మనకి ఫ్లవర్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా మనకి త్రీ డీకి సంబంధించి కూడా ఉంటాయి అన్నమాట. ఇందులో వచ్చేసి ఇవన్నీ కూడా ఇవి ఇవి వచ్చేసి కిచెన్కి సంబంధించి.